సమాజానికి దేవుడు ఒక ఉత్తమమైనటువంటి గుణాన్ని, ఒక ఉత్తమమైనటువంటి లక్షణాన్ని మనుషుల యొక్క భుజస్కంధాల మీద మోపాలని భావిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే మనుషులు దేవుని పోలికలో చేయబడిన వారు. దేవుని ఉద్దేశాల్ని మనుషులు సమాజానికి అందించవలసిన వాళ్ళు. కాబట్టి మనుషుల పుట్టుకలో, మనుషుల జీవన విధానంలో కనబడవలసినది ఏమిటి అంటే దేవుని యొక్క మనస్సు, దేవుడు మనుషుల పట్ల కలిగి ఉన్న భారం మనుషుల్లో కనబడాలి. ఇది దేవుడు మనుషుల్లో చూడాలనుకుంటున్న కోణం. అందుకే దేవునికున్న భారం మనుషులు గుర్తించటం లేదు కాబట్టి ఆ భారాన్ని ఆయన భుజస్కంధాల మీద వేసుకుని ఆయనే నరవతారిగా ఈ లోకానికి దిగి వచ్చి ఈ లోకంలో ప్రయాసపడి భారం మోస్తున్నటువంటి సమస్త వంశాలకు చెందినటువంటి మనుషులందరినీ రమ్మని పిలుస్తున్నాడు. ఆయన పిలిచే పిలుపు యొక్క అంతరార్థం ఏమిటి అంటే, ఆయన కాడి నీ భుజం మీద మోపాలి, నీ కాడి ఆయన తీసుకోవాలి. మన కాడి ఆయన తీసేసుకున్నాడు, ఓకే. ఇప్పుడు ఆయన కాడి నా భుజం మీద మోపాడు. ఇప్పుడు నేను ఆయన కాడిని ఎత్తుకున్నాను. నేను ఆయన కాడిని ఎత్తుకుని ఆయన దగ్గర నేర్చుకుంటున్నాను. మరి మీరు మీరు కూడా ఆయన కాడిని ఎత్తుకుని ఆయన దగ్గర నేర్చుకోవాలి. ఆయన కాడిని గురించి ఆయన ఏం చెప్పాడు? నా భారం సులువైంది, నా కాడి తేలికైంది అని చెప్పాడు. నువ్వు ఎత్తుకున్నదే నిన్ను కృంగదీసేది, నువ్వు ఎత్తుకున్నదే నిన్ను లొంగదీసేది, నువ్వు ఎత్తుకున్నదే నువ్వు పడిపోయేలాగా చేసేది, పాడైపోయేలాగా చేసేది, ఈ సమాజంలో నీకు విలువ లేకుండా చేసేది. నువ్వు ఎత్తుకున్నదేంటి? నీ బాబు దగ్గర, మీ అమ్మ దగ్గర, ఈ లోకం దగ్గర నేర్చుకున్నది. అది దేవుడికి పనికి రాలేదే, అది దైవ లక్షణం కాదు. తరతరాలుగా దేవుడు తన లక్షణాన్ని న్యాయాధిపతుల ద్వారా, ప్రవక్తల ద్వారా, ఆయన సేవకుల ద్వారా, ఆయన ప్రియ కుమారుడి ద్వారా, ఆయన ప్రియ కుమారుడు ఏర్పరచుకున్న శిష్య బృందము ద్వారా దేవుడు తెలియజేస్తూనే ఉన్నాడు తరతరముల నుండి ఆయన ఉద్దేశాన్ని. మనుషులు గుర్తించకపోతే ఆయన ఏం చేస్తాడు? నీకు అర్థం కాకపోతే ఆయన ఏం చేస్తాడు? నీ తలకెక్కకపోతే ఆయన ఏం చేస్తాడు? నీ తలలో ఉన్న తెక్కంతా పక్కన పెట్టకపోతే ఆయన ఏం చేస్తాడు? నీ తలకెక్కిన తెక్క పక్కకు పోవాలి. యేసు ప్రభు నీ తలలో పెట్టే నీతి వెలగాలి దీపంలాగా. దేవుని పిల్లరా, మనము ఎత్తుకొనవలసిన భారం మనకు అర్థం కావాలి. అది మనకు అర్థం కాకపోతే దేవుని సన్నిధిలో ఎన్నాళ్ళు బ్రతికినా నువ్వు వ్యర్థుడిగా బ్రతకాల్సిందే. ప్రార్థనకు వచ్చి నీకు దేవుని మనసు అర్థం కావాలి. నిన్నెందుకు పిలిచాడో తెలుసా? నీతో ఎందుకు మాట్లాడుతున్నాడో తెలుసా? నిన్నెందుకు క్షమించాడో తెలుసా? నీ తప్పిదాల్ని ఆయన ఎందుకు సరిచేశాడో తెలుసా? నీ తప్పిదాల్ని గుర్చిన లెక్క అడగకుండా నీ బ్రతుకులో ఉన్న భారాన్ని ఆయన తొలగించి నిన్ను నీతిమంతుడిగా ఎందుకు చేశాడో తెలుసా? నీ పక్కనోడు తప్పులన్నీ ఎత్తి చూపిస్తావని కాదు.
నీ పక్కనోడి సమస్యల్ని లేకపోతే అవమానాల్ని రోజుల తరబడి నీ యొక్క బ్రతుకులో, నీ మనసులో, నీ నోట్లో నాన్చుతూ నువ్వు బ్రతుకుతూ ఉంటావు అని దేవుడు నిన్ను పిలవలా. అసలు నిన్ను పిలిచిన ఉద్దేశం వేరు, ఆలోచన వేరు, ప్రణాళిక వేరు. ఆయన మీ భుజాల మీద పెట్టాలనుకుంటున్న భారమే వేరు. దేవుడు తన భారాన్ని గురించి చెప్పాడు. ఆ భారం ఏంటో మనం ఒకసారి అర్థం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై వచనం చదవండి. ఇరవై ఇరవై ఒకటి వచనాలు. నా పేరు పెట్టబడిన నా జనులు అని చెప్పబడే జాతిని ఈ సర్వ సృష్టి నుండి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేనికోసం ఏర్పరచుకున్నాడు? దేవుని మహిమ కోసం. అమ్మా, ఇక్కడికి వచ్చిన మీరు ఒకసారి బాగా గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మీ స్వజాతిలో నుండి, మీ సొంత జనుల్లో నుండి, మీ కుటుంబాల్లో నుండి, అర్థమైందా, మీ దేశంలో నుండి, మీ ప్రాంతంలో నుండి, మీ పల్లెలో నుండి దేవుడు మిమ్మల్ని ఎందుకు కోరుకున్నాడో తెలుసా? అందరినీ వదిలేసి ఆయన నీకే ఎందుకు దొరికాడు? నీకంటే గొప్ప వాళ్ళు ఉన్నారు కదా, నీకంటే ధనవంతులు ఉన్నారు కదా, నీకంటే బెస్ట్ మనస్తత్వం కలిగిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని కూడా కోరుకోలేదే. నీ మనసు కంటే మంచి మనసు ఉన్న వాళ్ళని ఉన్నారు. అంటే నువ్వు నువ్వు వంద రెట్లు చెడిపోతే యాభై రెట్లు చెడిపోయినోడు ఉన్నాడు సమాజంలో. ఆయన వదిలేశాడు దేవుడు. వంద రెట్లు చెడిపోయి నిన్ను ఎన్నుకున్నాడు ఎందుకు? ఏ రోజైనా దేవుడు నన్ను ఎందుకు మార్చుకున్నాడు, నన్ను దేవుడు ఎందుకు కోరుకున్నాడు, నాకెందుకు ఈ నీతి వాక్యాన్ని బోధింప చేస్తున్నాడు అని ఏ రోజైనా ఆలోచించావా? ఎప్పుడు నీ పాడు బుద్ధి, పాడు మనసుతో లోకాన్ని గురించినటువంటి ఆలోచనే తప్ప దేవుడి దగ్గరకు వచ్చిన తర్వాత కూడా అసలు దేవుడు నిన్ను ఎందుకు పిలిచాడో, ఎందుకు కోరుకున్నాడో, ఎందుకు ఏర్పరచుకున్నాడో, ఎందుకు మార్చుకున్నాడో అన్న సత్యము గుర్తించకుండా లోకంలో ఉన్నప్పుడు నీ తీరు ఏ తీరు ఉందో, ఏ మనసు ఉందో, నువ్వు చర్చికి వచ్చిన తర్వాత కూడా అదే తీరు, అదే మనసు. అక్కడ లోకాన్ని ప్రభావితం చేసావు, ఇక్కడ చర్చిని ప్రభావితం చేస్తున్నావు తప్ప నీ బ్రతుకులో అంటూ మార్పు అనేది రానే రాలేదు. ఈరోజు నువ్వు అర్థం చేసుకోవాలి, యేసు ప్రభు నీకు ఏమి నేర్పించాలనుకుంటున్నాడు, అసలు నువ్వేం నేర్చుకుంటున్నావు, అసలు నువ్వేం నేర్చుకున్నావు? ఇక్కడ దేవుడు ఇశ్రాయేలును ఏర్పరచుకున్నాడు. ఎందుకు ఏర్పరచుకున్నాడు? ఇశ్రాయేలు ద్వారా దేవుని నీతి ప్రపంచానికి తెలియచేయడానికి, దేవుని పరిశుద్ధత ప్రపంచానికి తెలియచేయాలి, దేవుని క్రియలు ప్రపంచానికి తెలియచేయాలి, దేవుని మనస్సు ప్రపంచానికి తెలియచేయాలి. ప్రపంచ ముందు ఇశ్రాయేలు దేవుని మహిమార్థమైన గుర్తుగా ఉండేందుకు దేవుడు ఏర్పరచుకున్నాడు. అలాంటి పిలుపులో దేవుడు నిన్ను పాలిభాగస్తుని చేశాడు, పాలిభాగస్తురాలను చేశాడు. ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు ఎవడో లేక ఆయన నిన్ను పిలిచాడు అనుకుంటావా? అసలు ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు అసలు పరలోకానికే పోడు.
ఆడు స్వరం ప్రభు సన్నిధానానికే చేరదు. నువ్వు తెలుసుకోవాలి, దేవుడు బాధ్యత లేనోడు కాదు, భారం లేనోడు కాదు, ఆయన నీలాంటి మనసు కలిగినోడు కాదు. అంటే నీ మనసు నీ గురించి ఆలోచించుకుంటుంది, నీ మనసు నీ కుటుంబం చుట్టూ ఆలోచిస్తూ ఉంటుంది, నీకు అనుకూలంగా ఉన్నవారు చుట్టూ ఆలోచిస్తూ ఉంటుంది. నీ అంత కుసంస్కారం కలిగినటువంటి వాడైతే దేవుడు కాదు. అంతేకాదు, దేవుని పిల్లలు కూడా అలా ఉండకూడదు, అలా బ్రతకూడదు. ఎందుకంటే దేవునికున్న విశాల దృక్పథం దేవుని పిల్లల్లో ఉండాలి. ఈ లోకంలో ఆయనలో ఆలోచించేవాడు ఎవడున్నాడు? ఈ లోకంలో ఆయనలో ప్రేమించేవాడు ఎవడున్నాడు? ఈ లోకంలో ఆయనలాగా పాపిని మార్చగలిగినోడు ఎవడున్నాడు? పాపిని తన పాపమును గూర్చి పశ్చాత్తాపడేలాగా చేసి నీతిమంతుడుగా మార్చేవాడు ఎవడున్నాడు? అందుకే ఆయనకి ఎవరు సరిరారు. ఆయనకు సరిరారు, ఓకే. మరి ఆయన పిల్లలకు, ఆయన పిల్లలకు కూడా సరిరారు. ఆయన పిల్లలకు కూడా సరిరారంటే ఆయన పిల్లలు ఆయనలాగా ఆలోచించగలిగితే, ఆయనలాగా బ్రతకగలిగితే, ఆయనలాగా ఎదగగలిగితే, మార్పు నొందగలిగితే, నీతి నేర్వగలిగితే ఆయన పిల్లలతో కూడా ఈ లోకంలో ఎవరు సరిరారు. ఆయన నీతిని నేర్వగలిగినటువంటి పిల్లలుగా మీరు క్రైస్తవ సంఘంలో బ్రతకగలుగుతున్నారా? జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని గమనించాలి. ఇక్కడ యిర్మీయా గ్రంథంలో మనం చూసినట్లయితే ఏమని రాయబడి ఉందండి? ఆ పూర్వకాలము నుండి నేను నీ కాడిని వెరగగొట్టి నీ బంధకములు తెంచివేసి తిని. దేవుడు ఏమంటున్నాడండి? పూర్వకాలము నుండి. ఏ కాలం? వాళ్ళ పితరుల కాలం, వాళ్ళ తండ్రుల కాలం నుండి. అంతేకాదు, వీళ్ళ కాలంలో ఉన్నటువంటి బంధకాలు, వాళ్ళ బంధకాలు, వాళ్ళ తాతల బంధకాలు, వాళ్ళ ముత్తాతల బంధకాలు, వాళ్ళ తండ్రుల బంధకాలు, ఈ పిల్లల బంధకాలు దేవుడు తెంచుతా వస్తున్నాడు తప్ప వాళ్ళని దూరం పెట్టే పరిస్థితి మాత్రం ఆయన చేయట్లేదు. మీరు బాగా అర్థం చేసుకోండి. దేవుని మనసు చూడండి పిల్లరా. బంధకాల్లో ఉన్నవాడిని దూరం పెట్టే మనసు కాదు దేవుడిది. దేవుని యొక్క వాక్యం మనకేం చెప్తుంది? యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనాన్ని చదవండి. దుర్మార్గులు కట్టిన కట్లు విప్పుటయు, ఆడి మాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు. చాలండి. దేవుడు మనసు చూడండి. వింటున్నారా? ప్రార్థనా మందిరానికి వచ్చినటువంటి నీకు దేవుని మనస్సు అర్థం కాకపోవడం నీకు ఏ దయ్యం పట్టుకుని అర్థం కాకుండా ఉంటుందో నాకు అర్థం కావట్లేదు. దయ్యం పట్టుకున్న వాళ్ళకి దేవుడు మనసు అర్థం కాదు. దేవుడు మనసు ఎవరికి అర్థమవుతుంది అంటే దేవుడు కాడి భుజానికి ఎత్తుకున్న వాడికి దేవుడు మనసు అర్థమవుతుంది. నీకోసం బ్రతికేవాడుగా నువ్వు బతికినంత కాలం దేవుడు మనసు నీకు అర్థం అవ్వదు. అంచేత నీకోసం బ్రతికే మనసు నీకు స్వార్థాన్ని నేర్పిస్తుంది, నీకు పాపభీతిని నేర్పిస్తుంది, నీకు ప్రతి విధమైనటువంటి దౌష్ట్యాన్ని, ప్రతి విధమైనటువంటి దురాశను నీకు నేర్పిస్తుంది. కానీ జనం కోసం బ్రతికేటటువంటి మనస్సు గనక నీకుంటే దేవుని గొప్పతనాన్ని మనస్సున మనస్కరించుకుని అడుగులు వేయడం మొదలు పెడతావు. ఇక్కడ దేవుడు తన మనస్సును తెలియజేస్తున్నాడు. దుర్మార్గులు కట్టిన కట్లు విప్పుటయు అంటే దేవునికి ఇష్టమైంది, అది ఇష్టమైన మనస్సు అది. ఇప్పుడు ఇశ్రాయేలీలు బానిసత్వంలో ఉన్నారు. బానిసత్వం. ఇశ్రాయేలు గురించి బాధపడే వాళ్ళు ఎవరు ఉన్నారా? ఏ పక్కన వాళ్ళు ఎందుకు బాధపడతారు? తెలియక కాదు, బాధ లేక కాదు, వాళ్ళకి పక్కనోడు బాధ నుండి విడిపించాలనే భారం వాళ్ళకి లేదు. బాధపడే వారి భారము నుండి వారిని విడిపించాలనేటటువంటి భారం కలిగినటువంటి నాయకుడు, సేవకుడు సమాజంలో ఒక్కడు కూడా లేడు. అంటే ఇశ్రాయేలు బాధను గురించి ఆలోచించేవాడు ఒక్కడు ఈ ప్రపంచంలో లేడు. వందలాది జాతులున్నా. నేను మాట చెప్పనా, నువ్వు యేసు ప్రభు దగ్గరికి రానప్పుడు, నీ బాధను నీ గుండెల్లో నుండి మనుషులు పోగొట్టనప్పుడు, ఇశ్రాయేలీల వంటి పరిస్థితి నీ జీవితంలో కూడా ఉంది. నీ బాధను తీసేయడానికి ఎవడొచ్చాడు నీ దగ్గరికి? నీ కన్నీళ్లు తొడవడానికి ఎవడొచ్చాడు నీ దగ్గరికి? నీ గురించి ఆలోచించి నీ స్థితి మార్చి, నీ గతి మార్చి, నీ తలరాత ఇంతే అని అనుకుంటున్నటువంటి నీ జీవితాన్ని దీపస్తంభంలాగా వెలిగించే అంతటి ఉన్నతమైన మనసుతో ఎవరొచ్చారు నీ దగ్గరికి? నేను ప్రకటించే దేవుడు తప్ప. ఇశ్రాయేలు స్తోత్రాలపై ఆసీనుడా యేసయ్యా, నా స్తుతుల సింహాసనం నీ కోసమే యేసయ్యా, మహామహిమతో నిండినా కృపా సత్య సంపూర్ణుడా, ఇశ్రాయేలు స్తోత్రాలపై ఆసీనుడా యేసయ్యా, నా స్తుతుల సింహాసనం నీ కోసమే యేసయ్యా, మహామహిమతో నిండి. చప్పట్లు కొట్టాలి. కృపా సత్య కరములు చాచి జలరాశులలో నుండి నన్ను తీతివి, క్షేమమును దయచేసి వెంబడించి అనుదినము కాచితివి. కరములు చాచి జలరాశులలో నుండి నన్ను లేవనెత్తితివి, క్షేమమును దయచేసి వెంబడించి అనుదినము కాచితివి. మహామహిమతో నిండినా కృపా సత్య సంపూర్ణుడా, ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీనుడా యేసయ్యా, నా స్తుతుల సింహాసనం నీ కోసమే యేసయ్యా, మహామహిమతో నిండినా కృపా సత్య సంపూర్ణుడా. Praise the Lord. హల్లెలూయా. లోకంలో నీ బాధ నుండి నిన్ను విడిపించడానికి ఎవరు వచ్చారు నీ దగ్గరికి? ఎవరు వచ్చారు? ఎవరు చూచారు నిన్ను? ఎవరు నీ స్థితి మార్చారు? ఎవరు నీ కుటుంబ పరిస్థితి మార్చారు? ఎవరు నీ క్యారెక్టర్ మార్చారు? ఎవరు నీకు నీతిని నేర్పించారు? ఎవరు ఆ మహామహిమతో నిండిన దేవుని ఉన్నత ప్రణాళిక ప్రేమను రుచి చూపించారు? ఏ రోజైనా ఆలోచించావా? దేవుణ్ణి నమ్మడం అంటే స్వార్థంతో ఆలోచించటం కాదు, దేవుని మనస్సును భుజాలకు ఎత్తుకోవడం. చప్పట్లు కొట్టగలవా? కాబట్టి దేవుని మనస్సు ఏమిటి అంటే దుర్మార్గులు కట్టిన కట్లు విప్పడం. దుర్మార్గులు ఎటువంటి కట్లు కడతారో తెలుసా? దుర్మార్గులు అవమానం అనే కట్లు కడతారు. దుర్మార్గులకి అవమానించటం తప్ప ప్రేమించటం రాదు, ప్రోత్సహించటం రాదు, పైకి లేపటం రాదు, బలపరచటం రాదు. దుర్మార్గులు అవమానిస్తూ బ్రతుకుతూ ఉంటారు. ఇక్కడ కూర్చున్నటువంటి మీలో ఎవరి బ్రతుకులోనైనా సరే ప్రక్క వారిని అవమానిస్తూ బ్రతికే క్యారెక్టర్ ఉంటే నువ్వు దుర్మార్గుడివే, నువ్వు దుర్మార్గురాలవే, అందులో ఎలాంటి సందేహం లేదు. నా దేవుడి మధ్యాహ్నం నీతో మాట్లాడుతున్నాడు. సృష్టించిన సృష్టికర్తే అవమానించినప్పుడు అవమానించడానికి నువ్వెవడివి? నీకు అధికారం ఎక్కడిది? ఈరోజు ఆలోచించు. ఈరోజు దేవుని పిల్లలు ఎలా ఎంత బాధ్యతగా బ్రతకాలో తెలుసా? పేరుకు క్రైస్తవుడు అని చెప్పుకుని జీవితానికి వచ్చేసరికి చచ్చినోళ్ళగా బ్రతికే క్రైస్తవ్యాన్ని చూచి ఆనందించేవాడు కాడు నేను ప్రకటించే దేవుడు. నేను ప్రకటించే దేవుడు క్రైస్తవ్యంలో జీవాన్ని చూడాలనుకుంటున్నాడు. క్రైస్తవ్యంలోని జీవమేంటో తెలుసా? అవమానించబడుతున్న వాడిని బలపరచడం. చప్పట్లు కొట్టండి. తమ్ముడా, చెల్లి, అక్క, యేసు నమ్మి నీ జీవితంలో అలా ఎంతమంది అవమానించబడుతూ ఉంటే వింటూ ఉండి చూస్తూ ఉండి ఆ అవమానాల్లో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి బలపరిచే మనిషిగా నువ్వు ఉన్నావు. ఒకసారి ఆలోచించు. చెల్లి, బాధపడకమ్మా, కురిగిపోకమ్మా, తమ్ముడు కురిగిపోకు. నీలాంటి వారిని ప్రేమించడానికి, నీలాంటి వారిని ధైర్యపరచడానికి, నీలాంటి వారిని హక్కున చేర్చుకోవడానికి ఇదిగో లోకంలో ఏ ఒక్కరూ లేరు. నేను చెప్పే నా ప్రభు అయిన యేసయ్య తప్ప అని ఎంతమందికి పరిచయం చేస్తున్నావు? ఎంతమందికి పరిచయం చేస్తున్నావు? నా యేసయ్యకి అవమానించటం రాదురా చెల్లి, నిందించటం రాదురా చెల్లి, తమ్ముడు నా యేసయ్యకి పడగొట్టడం రాదు, పడిపోయినోడిని నిలబెట్టడం వచ్చని ఎంతమందికి సాక్ష్యం ఇవ్వగలుగుతున్నావు? ఇలాంటి వాళ్ళు కాదా మారు మనసు పొందిన వాళ్ళు? ఇప్పుడు కొట్టాలి చప్పట్లు. ఇలాంటి వాళ్ళు కాదా మారు మనసు పొందిన వాళ్ళు? ఈరోజు అలాంటి మారు మనసు పొందిన జీవితం నీలో ఉందా? అలాంటి భారాన్ని భుజానికి ఎత్తుకునే జీవితం నీలో ఉందా? యేసు ప్రభు ఇది కాదా క్రైస్తవ సంఘంలో చూడాలనుకుంటున్నది? పేరుకి అందరూ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే, అందరూ మోకాళ్ళేసి ప్రార్థన చేసేవాళ్ళే. ఒక్కరిని అవమానించబడుతున్న వారిని ధైర్యపరచలేరు, దూషించబడుతున్న వారికి ఆశ్రయంగా మారలేరు. దిక్కు లేక ఓదార్పు నందక తిరుగులాడుతున్న వారికి నజరాయుడైన యేసును చూపించలేరు. పేరుకు గొప్ప గొప్ప క్రైస్తవులు, పేరు గొప్ప క్రైస్తవులు, క్రీస్తు లేని పాడు దెబ్బలు. జాగ్రత్త.